తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో తొలిసారి 44 మంది ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమించడం జరిగిందని శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. 33 జిల్లాల్లో ట్రాన్స్జెండర్ క్లినిక్లను ఏర్పాటుకు గర్వకారణమని అన్నారు. ఆసక్తి ఉన్నవారిని వరంగల్ పోలీసు శాఖలో ఎంపిక చేసేందుకు పోలీసు ఉన్నతాధికారులతో చర్చలు జరుపుతామని పేర్కొన్నారు. ట్రాన్స్జెండర్లకు పెన్షన్ సౌకర్యం, అవసరమైన సౌకర్యాలు కల్పించే అంశాన్ని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతామని, అలాగే వారికి ఇందిరమ్మ ఇళ్లలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కాకినాడలో మరో రేషన్ మాఫియా వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వం కంటపడకుండా బియ్యాన్ని విదేశాలకు తరలించేందుకు సిఎల్ఆర్కే ప్రయత్నించింది. యాంకరేజ్ పోర్టు ద్వారా అడ్డంకులు ఉండడంతో డీపోర్టర్ పోర్టును మాఫియా డాన్స్ అనుకూలంగా మార్చుకున్నారు. 142 కంటైనర్లలో విదేశాలకు ఎగుమతి అవ్వడానికి సిద్ధమైన రైస్ను కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటనలో అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. సోషల్ వెల్ఫేర్ పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడుతుండగా ఒక విద్యార్థి మంత్రిని చూసి కంటతడి పెట్టుకున్నాడు. తమది నిరుపేద కుటుంబమని, పూరి గుడిసెలో జీవనం కొనసాగిస్తున్నామని విద్యార్థి వాపోయాడు. దీనిపై మంత్రి స్పందించి కలెక్టర్ ద్వారా ఇందిరమ్మ ఇల్లు గిఫ్ట్గా ఇస్తానని అన్నారు. బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని మంత్రి విద్యార్థికి చెప్పి పెన్ను గిఫ్ట్గా అందించారు. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. స్వామివారి వద్ద గోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేసి అనంతరం అమ్మవారిని దర్శించుకుని వేదాశీర్వచనం అందించారు. అనంతరం మంత్రిని స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. ఇంటి నిర్మాణం విషయంలో తలెత్తిన వివాదంలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. ఓ కుటుంబంపై మరో వర్గానికి చెందిన వారు కత్తులు, కర్రలతో దాడి చేయడంతో ఘర్షణ తీవ్రమైంది. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. శ్రీవారి ఆలయంలో కార్తీక పౌర్ణమి దినోత్సవం కన్నుల పండుగ జరిగింది. కార్తీక దీపోత్సవం సందర్భంగా TTD పౌర్ణమి గరుడ సేవను రద్దు చేసింది. శ్రీవారి ఆలయంలో కార్తీక దీపోత్సవ శోభను భక్తులు తిలకించి తన్మయత్వంతో పులకించారు. నర్సీపట్నంలో రెస్టారెంట్ ప్రారంభోత్సవం సందర్భంగా 4 రూపాయలకు మాత్రమే బిర్యానీ ఆఫర్ ప్రకటించారు. దీంతో భారీ ఎత్తున ప్రజలు రెస్టారెంట్ వద్దకు చేరుకుని బిర్యానీ కోసం బారులు తీరటంతో ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. మహబూబాబాద్ జిల్లా కురువి మండల బాలపాల గ్రామానికి చెందిన సుమలత, నాగమణి అనే అక్క చెల్లెళ్ల పట్ల ఎస్ఐ మానవత్వం చాటారు. తల్లిదండ్రులను కోల్పోయి అమ్మమ్మ వద్ద నివసిస్తున్న చిన్నారుల ఇంటికి వెళ్లి ఆ పిల్లల భరోసా కల్పించారు. చదువు ఖర్చు బాధ్యతను తాను తీసుకుంటానని 20,000 రూపాయలు పండ్లు ఎస్ఐ అందజేశారు. అనాథ చిన్నారులకు తన వంతు సాయం అందిస్తున్న ఎస్ఐని అభినందిస్తున్నారు ప్రజలు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు శృతి మించిపోతున్నాయని వైసీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి రివర్ వ్యూ రెస్టారెంట్ కూల్చివేయటాన్ని అడ్డుకున్న మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టడం దారుణమని కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. వారికి వ్యతిరేకంగా ఓటు వేశారని కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేయటం దారుణమన్నారు. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు వద్ద ఉన్న డబుల్ బ్యారెల్ గన్ను చంద్రగిరి పోలీసులు డిపాజిట్ చేశారు. మోహన్ బాబు కుటుంబంలో తలెత్తిన వివాదాలతో మోహన్ బాబు కుమారుడు మనోజ్ పోలీసులను ఆశ్రయించిన నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వారి తుపాకుల్ని సరెండర్ చేయమని పోలీసులు ఆదేశించారు.
నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలానికి ఇకపై వారానికి 2 రోజుల పాటు లాంచీలు నడపనున్నట్టు పర్యాటక శాఖ తెలిపింది. ఇక నుంచి మంగళ, శనివారాల్లో లాంచీలు నడుపుతామని అధికారులు పేర్కొన్నారు. టికెట్ ధర పెద్దలకు 2000, 12 ఏళ్ల లోపు పిల్లలకు 1600గా నిర్ణయించినట్లు అధికారులు స్పష్టం చేశారు. జగతికి జన్మనిచ్చేది వనిత, ఆమెను గౌరవిస్తే జాతికి ఘనత, ఆడపిల్లలే జాతికి నిజమైన సంపద, ఆ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. పాలకొల్లులో నిర్వహించిన save the girl child 2K run కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ప్రతి వ్యక్తి పరాయి స్త్రీని తల్లిగా, అక్కగా, చెల్లిగా చూడాలన్నారు. తల్లిదండ్రులు కుమారులతో సమానంగా కుమార్తెలను పెంచితే ఆడపిల్లలపై దాడులు తగ్గుముఖం పడతాయని తల్లిదండ్రులు ఆలోచన చేయాలన్నారు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఆవరణలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వైసీపీ నాయకులతో కలిసి బైఠాయించారు. మందస మండలానికి చెందిన అంపోలు శ్రీను, చిన్నబండాం గ్రామానికి చెందిన కూర్మాన ధర్మారావులను ఆదివారం రాత్రి పోలీసులు బలవంతంగా తీసుకువెళ్లారని ఆరోపించారు. వారిపై ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారని, వారి సమాచారాన్ని పోలీసులు తక్షణమే తెలియచేయాలని అప్పలరాజు డిమాండ్ చేశారు. చలిమంట ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. నెల్లూరు జిల్లాలో తెల్లవారుజామున 2 గంటల సమయంలో చలిమంట వేసుకున్న వ్యక్తి ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయాడు. గిరిజనుడైన అంబి సుబ్బయ్య చేపల వేట చేస్తూ సుబ్బయ్య బ్రతుకు జీవనం సాగిస్తున్నారు. స్థానికుల సమాచారంతో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ భూమా ఘాట్లో స్వర్గీయ భూమా నాగిరెడ్డి 56వ జయంతి వేడుకల్లో హీరో మంచు మనోజ్ దంపతులు పాల్గొన్నారు. మౌనిక తల్లి శోభా నాగిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మనోజ్ దంపతులను చూసేందుకు ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడు వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్ కూటమి నేతలతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. మంత్రి పార్థసారథితో కలిసి ఊరు మొత్తం ర్యాలీ చేసి గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో టీడీపీ నేతలతో పాటు జోగి రమేష్ హాజరు కావడంపై ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు కూటమి వైపు అడుగులు వేయడంతో జోగి కూడా ఆ దిశగా వెళ్లనున్నారా అనే చర్చ మొదలయ్యాయి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అధికారులు స్వర్ణముఖి నది కరకట్టపై నిర్మాణాలు తొలగించే పనులు చేపట్టడంతో అనుచరులతో కలిసి మధుసూదన్ రెడ్డి అక్కడికి చేరుకుని ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా నిర్మాణాలు తొలగిస్తారంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసభ్య పదజాలంతో భాషతో విరుచుకుపడ్డంతో మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu Polavaram project view point నుంచి ప్రాజెక్టు పనులను పరిశీలించారు. అధికారులతో చర్చించి చంద్రబాబు డయాఫ్రమ్ వాల్, గైడ్ బండ్ నిర్మాణానికి ఎంత ఖర్చవుతుందని అడగ్గా 1200 కోట్ల రూపాయలు పైగా ఖర్చవుతుందని అధికారులు తెలిపారు. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నెల్లూరు జిల్లా గొలగమూడి సమీపంలో ఉన్న బీపీఆర్ కన్వెన్షన్ హాల్లో Kovur MLA Vemireddy Prashanth Reddy mega job mela నిర్వహించారు. ఇంటర్మీడియట్ నుంచి పీజీ చదివిన నిరుద్యోగ యువత ఈ జాబ్ మేళాకు హాజరవడంతో ప్రముఖ కంపెనీలు స్టాల్స్ ఏర్పాటు చేసుకుని క్వాలిటీ అండ్ స్కిల్స్ ఉన్న అభ్యర్థులను ఎంపిక చేసుకున్నారు. ఉద్యోగం సాధించిన కొందరు యువతీ యువకులు Aadhan టీవీతో మాట్లాడి వారి ఆనందాన్ని పంచుకున్నారు.
హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి. చలికాలం మొదలవడంతో నగరవాసులు వణికిపోతున్నారు. చలి తీవ్రత తట్టుకోలేక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిష్టానికి ఉష్ణోగ్రత చేరగా మౌలాలి, హెచ్సియు ప్రాంతాల్లో అత్యల్పంగా 7.1 డిగ్రీలు, సంగారెడ్డి, వికారాబాద్లోనూ పెరిగిన చలి తీవ్రత ఎక్కువగా ఉంది. బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్ విజేతగా నిలిచారు. నిఖిల్కి గట్టి పోటీ ఇచ్చిన గౌతమ్ రన్నరప్తో సరిపెట్టుకున్నాడు. ఫినాలేకి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామ్ చరణ్ నిఖిల్కు ట్రోఫీతో పాటు 54 లక్షల రూపాయల prize money, Maruti Suzuki Dazzling Dzire కారును అందించారు. ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ అన్ని సీజన్లలో ఇదే అతిపెద్ద ప్రైజ్ మనీ అని హోస్ట్ నాగార్జున పేర్కొన్నారు. భారత్ అభివృద్ధి చెందిన దేశాల సరసన చేరాలంటే యువత వారానికి 70 గంటల చొప్పున పనిచేయాలని ఇన్ఫోసిస్ నారాయణ మరోసారి అన్నారు. ఆయన తన వ్యాఖ్యలను సమర్థించుకుంటూ వారానికి 70 గంటలు పనిచేయకపోతే దేశంలో పేదరికం ఎలా అధిగమించగలమని ప్రశ్నించారు. కోల్కతాలో జరిగిన ఓ కార్యక్రమంలో నారాయణమూర్తి మాట్లాడుతూ ఇన్ఫోసిస్ మేం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ కంపెనీలతో పోలుస్తాం, అలా పోల్చుకున్నప్పుడే భారతీయులు చేయాల్సింది చాలా ఉందనిపిస్తుంది అన్నారు. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకిర్ హుస్సేన్ కన్నుమూశారు. బ్లడ్ ప్రెషర్ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన 2 వారాల క్రితం శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆసుపత్రిలో చేరారు. పరిస్థితి విషమించడంతో జాకీర్ను ఐసీయూకి తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి కన్నుమూశారు. తబలా మాస్ట్రోగా ప్రఖ్యాతిగాంచిన జాకీర్ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, 5 గ్రామీ అవార్డులను సొంతం చేసుకున్నారు.